ఈరోజు ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ బిల్లు పాస్ అయినందు సందర్భంగా పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమనగా, గౌరవనీయులు మాన్యం శ్రీ మందకృష్ణ మాదిగన్న గారు 1994 ఖమ్మం జిల్లా ఈరుమూడి గ్రామంలో ఎల్లయ్య జయమ్మ దంపతులకు పుట్టినటువంటి మందకృష్ణ అన్న గారు ఎంఆర్పిఎస్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగినది. ఆ రోజు నుంచి ఈరోజు సుదీర్ఘ 35 ఏండ్ల సుదీర్ఘ కాలంలో పోరాటం చేయడం జరిగినది. ఈ పోరాటాన్ని గుర్తించినటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారికి మా కులం తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఎందుకంటే న్యాయమైన కోరిక మీరు అడుగుతున్నారు కాబట్టి రాజకీయంగా మీకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు చేస్తానని చెప్పి ఇచ్చిన మాట ప్రకారము తెలుగుదేశం పార్టీ నుంచి ఈ ఆర్డినెన్స్ బిల్లు ఆమోదం చేయడం వలన మాదిగ సోదరులందరూ కూడా సార్ గారి, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రుణపడి ఉంటాము. నా పేరు Jayaram, SC cell organise secretary state.
ఇక్కడ ఈ కార్యక్రమానికి చేసినటువంటి మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈరోజు శుభదినమని తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత 30 సంవత్సరాలుగా మా దళిత జాతి ముద్దు బిడ్డ అయినటువంటి మందకృష్ణ మాదిగ గారి సుదీర్ఘ ఆలోచనతో మొదలుపెట్టినటువంటి ఎంఆర్పిఎస్ ABCD వర్గీకరణ ఉద్యమాన్ని నేటితో ఆర్డినెన్స్లో బిల్ పాస్ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం శుభ సందర్భంగా మాకు జరుగుతున్నటువంటి గత కొన్నేళ్ళుగా జరుగుతున్నటువంటి అన్యాయంపై నేటితో మాకు మంచి పరిణామం వచ్చిందనే సందేహం ఎలాంటిది లేదు. కానీ నేటి నుండి మా బడుగు బలహీన వర్గాలలో ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాటితో నేటికి ముక్తి పొందిందని నేను మొహమాటం లేకుండా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్నో రకాలుగా జాతి అణగదొక్కుతూ, ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ, ఎన్నో అవకాశాలు ఉన్నా కూడా ఇతర వారికి ఆ లాభాలు దక్కడం వల్ల వాటన్నిటిని దృష్టిలో ఉంచుకొని సుదీర్ఘంగా 30 సంవత్సరాలు పోరాటం చేసి రాష్ట్రంలోనే కాదు దేశంలో ఎన్నో పార్టీలు మారాయి, ఎన్నో పరిణామాలు చోటు చేసుకున్నా కూడా ఆయన్ని ఎన్నో రకాలుగా వాడుకున్నారు, వదిలేశారు. కానీ ఎక్కడ భయపడకుండా తగ్గకోకుండా ఆయన ఈ ప్రయాణాన్ని కొనసాగిస్తూ, ఉద్యమాన్ని కొనసాగిస్తూ మాదిగలకు న్యాయం జరిగేలా ఈ కార్యక్రమం చేపట్టినందువల్ల ఈరోజు మాకు మంచి శుభపరిణామం ఏర్పడడం ఆయన చేసినటువంటి ఒక పోరాటం వల్లనే నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా జన్మ జన్మలకు మందకృష్ణ మాదిగన్న గారికి మా మాదిగ జాతి మొత్తం రుణపడి ఉంటుంది. అలాగే ఈ సంకల్పానికి కంకణం కట్టుకొని మాకు తోడై ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులకి మాదిగ జాతి కూడా రుణపడి ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి నాయకుడిని మేము మా తండ్రులు మా పెద్దలు పార్టీలో పనిచేశారు, వాళ్ళు నేర్పినటువంటి సిద్ధాంతాలని నమ్మి వాళ్ళు కాలంలో కాలగర్భంలో కలిసిపోయినా కూడా మేము తెలుగుదేశం పార్టీకే పనిచేస్తున్నాము. అందులో మేము మాదిగ బిడ్డలము. మా జాతిపై నాడు మాకింకా బుద్ధి జ్ఞానం కొద్దిగా ఉన్నప్పుడే ఆయన ఏమన్నాడు, నేను మాదిగ బిడ్డన అయి ఉంటాను అన్నాడు. ఈ సందర్భంగా ఆ మాటని సంపూర్ణంగా ఆయనకి దక్కుతుందని చెప్పేసి మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఇంతకంటే గొప్ప నాయకుడు భారతదేశంలోనే కానీ ప్రపంచంలో కానీ ఎక్కడ ఉండు. ఆయన ఈ మాటను దక్కించుకున్నందుకు తెలుగుదేశం పార్టీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాదిగులే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాదిగులు కూడా ఎంతో రుణపడి ఉంటారని ఈ ముఖంగా నేను తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై మందకృష్ణ, జై జై తెలుగుదేశం. నా పేరు వీరేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మధిర గ్రామం.